అందులోకి వెళ్ళకూడదు, అది ఎంత ప్రమాదకరమైంది నీకు తెలియజేయడానికి మనలో ఉన్న ఒకరిని పంపించలేదు. పరలోకంలో దేవుని పక్షాన్ని నిలబడినటువంటి క్రీస్తు తన కుమారుని పంపించాడు. దేవుడే తన కుమారుని భూమి మీదకి పంపించాడు. అంటే మనం ఎంత ప్రమాదంలో ఉన్నామో చూడండి. మనలో ఒకడు ఏమైనా పని చేశాడా మనం రక్షించడానికి? పరలోకం నుంచి ఒక దిగి రావాల్సి వచ్చింది. మనం ఎంత ప్రమాదానికి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్నాయో చూడండి. ఇప్పుడు అలాంటి ప్రమాదంలోంచి మనల్ని రప్పించడానికి మన జీవితంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి చేష్టలు ఏవైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నా అవి మానేమని చెబుతున్నాడు దేవుడు. మన బ్రతుకులు ఏవేవో అనుకుంటామండి, మనం అనుకున్నట్టుగా మన బ్రతుకులు ఏమి ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది జీవితాలు ఎలా చూసి అలా మాయమైపోతున్న పరిస్థితుల్లో ఉంటున్నాయి. ఆ ప్రాంతానికి మీటింగ్స్కి వెళ్ళొచ్చిన తర్వాత ఒక వ్యక్తి ఉంటాడు, చాలా లావుగా ఉండి ఆయన ఎంత మాట్లాడినా కూడా తాగుతూనే ఉండేవాడు, పట్టించుకునేవాడు కాదు, చర్చికి వచ్చేవాడు. ఒకసారి స్మెల్ వస్తే కూడా చెప్పాను నేను వాళ్ళ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు. నేను తర్వాత నేను మొన్న మీటింగ్స్కి వెళ్తున్న సమయంలోనే ఒక న్యూస్ వచ్చింది, లారీ మీద నుంచి ఎక్కి వెళ్ళిపోయిందండి ఆయన మీదకి. వాళ్ళ సంఘ కాపరి చెప్పాడు, నేను చెప్పాను, తమ్ముళ్ళందరూ చెప్పారు, నువ్వు వచ్చి కూర్చొని అంతసేపు కూర్చుంటున్నా కదా, ఇదేదో తాగకుండా వచ్చి కూర్చోండి, రెండు మాటలు నీ మైండ్లోకి ఎక్కితే కదా, మరి అంత దారుణంగా వచ్చి ఇలాగ ఎలాగుంటున్నావు నువ్వు అని ఎంత చెప్పినా వినలేదు. హైవే మీద వెళ్ళిపోతున్నాడు, బండి మీద చిక్కిసి వెళ్ళిపోయిందండి ఆయన మీద నుంచి. తమ్ముడు ఎవర్రా మన ఊర్లోనే ఎలా చనిపోయారని అంటే, అన్నయ్య మనం ఒకసారి మాట్లాడాం కదా అతను అన్నాడు. నాకు షాకింగ్ మొత్తం అంతా. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే పరిస్థితులు ఎలాగున్నాయో చూడండి. రోజు నువ్వు సజీవంగా ఉన్నావంటే అర్థమేంటో తెలుసా? నువ్వు మరలా క్షేమంగా ఇంటికి వెళ్తున్నావు అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు రాత్రి పడుకున్నప్పుడు ఉదయాన్నే లేస్తున్నావు అంటే అర్థమేంటో తెలుసా? నా కొడుకు నా కూతురు మారతారులే అని అవకాశం ఇస్తున్నాడు నీకు. అది నీకు అవకాశం ఇస్తున్నాడు. అవకాశం ఇస్తున్నావు కనుకే నువ్వు ఉదయం లేస్తున్నావు. నువ్వు అవకాశం ఇస్తున్నాడు కనుకే దేవుడు నువ్వు ఇంటికి క్షేమంగా వెళ్తున్నావు, మళ్ళీ పనులన్నీ చక్కబెట్టుకుని నువ్వు మళ్ళీ ఇంటికి వెళ్తున్నావు. నువ్వు మారలేదన్న విషయం అనేది తెలిసిందండి, నేను లేపేస్తాడు ఆయన, క్షణం కాదు. కానీ ఆయన ఆలోచిస్తున్నాడు అంటే అర్థమేంటో తెలుసా? నీ మార్పు కొరకు ఎదురు చూస్తున్నాడు ఆయన. ఎందుకంటే మనలో చాలామంది భక్తులుగా సమాజంలో సంఘంలో ఏదో మై పై పైకి కవరింగ్లు మనం ఇచ్చుకుంటాం, కానీ నిజానికి మనం ఎలా గడుపుతున్నామో మన బ్రతుకులు మనకు తెలుసు. అవి మన జీవితం ఏంటో మనకు తెలుసు. మనం ఎలా ఆలోచిస్తుంటామో, ఎలా మాట్లాడుతుంటామో, మన హృదయంలో ఎలాంటి తలంపులు ఉన్నాయో మనం ఎవ్వరికీ చెప్పకపోయినా మనం అందరం భక్తులుగా ఉన్నా మన మనస్సాక్షికి మాత్రం మనకు తెలుసు. మీరు ఇందాక గుండెల మీద వేసుకున్నప్పుడే చెప్పే ధైర్యం మీకు ఎందుకు రాలేదు? పరలోకం వెళ్తామన్న విషయాన్ని ఎందుకు చెప్పలేకపోయాం మనం? మన జీవితాలు ఏంటో మనకు తెలుసు.
ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఒకరోజు దేవుడు తెర మీదకి తీసుకొస్తాడు. అక్కడ ఆ రోజు మనం ఏదైతే రహస్యంగా దేవుడు కనబడకుండా దేవుని పిల్లలుగా ఉంటూ చేసుకున్నామో అవన్నింటినీ ఒకరోజు బయటికి తీసుకొస్తాడు దేవుడు. ఆ రోజు మనం అందరం సంఘం ముందు చాలా చక్కగా అందరూ బైబిల్ పట్టుకుని అందరూ నిమ్రతగా ఉంటున్నప్పుడు, అమ్మో ఈమె భక్తురాలు, ఈమె పరలోకానికి వెళ్ళిపోతుందన్న ఈమె గురించి అక్కడ ఆ స్క్రీన్లో వేసి చూపిస్తుంటాడు ఈమె ఎలా బ్రతికిందో. ఆ రోజు సిగ్గుపడాలండి. అందుకనే దేవుడు వెక్కిరింపబడ్డాడు జాగ్రత్త అంటాడు. వెక్కిరింపబడేది మనమే, వెక్కిరింతల పాలయ్యేది. మనుషుల కొరకు మనం చూడకూడదండి, దేవుడు చూస్తున్నాడా లేదా. అందుకనే చూడండి, మన కళ్ళు ఎప్పుడు కూడా ఎలా చూస్తాయో తెలుసా? ఇటు అటు అటు అని నాలుగు దిక్కులా చూస్తాం. ఎవరు చూడకపోతే చేయవలసిన పాపం చేసేస్తాం. ఏ నాలుగు దిక్కులా చూసినప్పుడు ఇంకొక దిక్కు ఉంది పైకి, అదెందుకు చూడడం? అక్కడ ఎవరు చూస్తున్నారు అన్న దయ్యం అలాగానే ఒకవేళ చూడగలుగుతాడు, పాపం చేయడాడు. వాడు భూమి మీద ఉన్న మనుషులు కనబడకూడదు అనుకునే జాగ్రత్తగా ఉంటాడు తప్ప దేవుడు కనబడినా కనబడకపోయినా ఆలోచన లేదంతే. మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా? పగల చూస్తున్నప్పుడు కనిపిస్తుందట, రాత్రి కూడా పగల్లాగే కనిపిస్తుందట. నీకే వ్యత్యాసం, చీకటి పగల నీకు కానీ దేవుడికి మాత్రం కాదు. దేవుడికి స్పష్టంగా కనబడుతుంది మనం చేసే పనులు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో మనం చేసే ప్రతి దాన్ని లెక్క తీసుకుని ఒకరోజు మనందరినీ నిలబెట్టుకుని నువ్వు ఎందుకురా ఈ భూమి మీదకి నేను పంపించానంటే మనం ఏమని చెప్పగలం ఆయనకి? మన జీవితంలో ఏం సమాధానం చెప్పగలం? క్రీస్తుని ప్రేమించడం అంటే సామాన్యమైనది కాదండి. సువార్త చెప్పడం అంటే, సువార్త ప్రకారం నిలబట్టడం అంటే సామాన్యమైనది కాదు. మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి అని ఎందుకు చెప్పాడు అనుకున్నారు? మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకుని విడిచిపెట్టొద్దని ఎందుకు చెప్పాడు అనుకున్నారు? అది సామాన్యమైనది కాదు. దాని గురించి యాకోబుని చంపేశారు, దాని గురించి పేతుర్ని చంపేశారు, దాని గురించి స్టెఫన్ని చంపేశారు, దాని గురించి భక్తులందరినీ చంపేశారు. ఆయన నమ్మినటువంటి వ్యక్తులకి అవమానాలు, నిందలు, కష్టాలు, కన్నీళ్లు ఇలా కొనసాగుకుంటేనే ఒకరోజు నిత్య జీవం ప్రవేశించాలి అనుకునే ఆలోచనలు క్రైస్తవులకు అర్థమైనవి కనుక ఇరుకైన మార్గంలోనే వెళ్ళడానికి ఇష్టపడ్డారండి వాళ్ళు.